ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు. ఈ ప్రాతకాల ఆరాధనలో ప్రవేశించిన నాయన కుటుంబాలు, వారి బిడ్డలను నాయన మీరు ఆశీర్వదించండి. నాయన నీ సన్నిధి నిత్యము తండ్రి నాయన మాతో ఉంచుమని, నాయన వాక్య ధ్యానాల్లో పాల్గొంటున్న వారిని, వారి వారి బిడ్డలను సకల ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. శ్రేష్టమైన భావము గూర్చి శిష్య బృందముకు నేర్పితివి. పరముడ నిన్ను ప్రణుతించెదము, పరలోక ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా. పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, పరమదేవుడావని తెలిసి కరములెత్తి జంటగా మోచి, శిరమును వంచి సరిగను వేడిన సుందరి ప్రార్థన నేర్పుమయా. ప్రార్థన వినెడి పావనుడా, ప్రార్థన మాకు నేర్పుమయా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు తెలియజేస్తున్నాం.
జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనాన్ని కలిసి చదువుకుందాం. పన్నెండవ వచనం, పరలోకము నుండి పంపబడిన పరిశుద్ధాత్మ వలన మీకు సువార్త ప్రకటించిన వారి ద్వారా మీకిప్పుడు తెలుపబడిన ఈ సంగతుల విషయమై తమ కొరకు కాదు కానీ మీ కొరకే తాము పరిచర్య చేసిరను సంగతి వారికి బయలుపరచబడెను. దేవదూతలు ఈ కార్యములను తొంగి చూడగోరుచు ఉన్నారు. ప్రియా దేవుని విశ్వాసులారా, కుటుంబీకులారా, మరి ఈ దినము మనకు దైవ వాక్య అంశము మనం ఆలోచన చేస్తున్నప్పుడు సువార్త ప్రకటన. గత రెండు దినాల నుండి కూడా మరి సువార్త ప్రకటన అనే అంశాన్ని ప్రార్థనాపూర్వకంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ దినము కూడా మరి ఈ యొక్క సువార్తలలో ఇంకా ఎటువంటి రీతులుగా సువార్త ప్రకటించబడాలి అనే అంశాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే దేవుని యొక్క వాక్య భాగములో ఎఫెసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం, ఈ యొక్క భాగములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, రక్షణ సువార్త సువార్త అంతా ఒకే విధంగా ఉండదు అని నేను ఉపోద్ఘాతంలో తెలియజేశాను. సువార్త అనేక విధాలుగా ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ దినము రక్షణ సువార్త అనే ఈ యొక్క మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయంలో పదమూడవ వచనములో మీరును సత్యవాక్యము అనగా మీరు ఈ యొక్క రక్షణ సువార్త విని క్రీస్తునందు విశ్వాసము ఉంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రించబడిరి. చూసారా ప్రియులారా, ఏ సువార్త అంటే అందరూ చెప్పండి, రక్షణ సువార్త అనే మాటను జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి సత్యవాక్యము అనగా రక్షణ సువార్త మనం ఏం చేయాలంటే ప్రకటించబడుచు ఉంటుండగా అందరూ కూడా రక్షణ సువార్త వినవలసినటువంటి బాధ్యత మన అందరిపై ఉన్నది ప్రియులారా. కాబట్టి ఈ రక్షణ సువార్త విని మనం ఏం చేయాలి? క్రీస్తు ప్రభువునందు అందరమును కూడా విశ్వాసము ఉంచవలసినటువంటి అవసరత ఉంది. కాబట్టి ఇక్కడ దేవుని యందు విశ్వాసము ఉంచుట ద్వారా, రక్షణ సువార్తను మనము వినుట ద్వారా వాగ్దానము చేయబడిన ఆత్మచేత అందరూ కూడా ముద్రించబడ్డారు అని పరిశుద్ధ వాక్యము సెలవిస్తూ ఉంటున్నది. కాబట్టి అందరమును కూడా ఈ యొక్క రక్షణ సువార్త మనము విని ఆ యొక్క రక్షణ సువార్త యందు విశ్వాసముంచి మనం అందరమును కూడా మరి ఆయనను కలిగి ఉండవలసినటువంటి అవసరత ఉంది. మనం అందరమని ఆత్మచేత ముద్రించబడ్డాము. ఈ వాక్యము సత్యవాక్యము అని సెలవిస్తూ ఉన్నది. అలాగే నేను నీతి సువార్త చెప్పండి, నీతి సువార్త నలభైవ సంకీర్తన తొమ్మిదవ వచనం. నీతి సువార్త, నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని. ఏ సువార్త చెప్పండి? నా పెదవులను నేను మూసి కొనక. దేవుని యొక్క సువార్త ప్రకటన విషయాల్లో మన బాధ్యత కూడా ఏంటంటే వినినటువంటి సువార్త మనము మన పెదవులు మూసుకొనకుండా ఏం చేయాలి? ఆ సువార్తను ఇతరులకు ప్రకటించాలి. అదే సాక్ష్యాన్ని చెబుతూ ఉన్నాడు. నా పెదవులు మూసుకొనక మహాసమాజములో నీతి సువార్తను నేను ప్రకటించి ఉన్నానని నేనంటిని, యెహోవా అది నీకు తెలిసే ఉన్నది. ప్రభుతో ఆయన మాట్లాడుతున్నాడు. నేను నీ నీతి సువార్తను నేను ప్రకటించాను, నా పెదవులు నేను మూసుకోలేదు, అది నీకు తెలిసే ఉన్నది అని దేవునితో భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు ప్రియులారా. తరువాత మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, మహిమ గల సువార్త. ఏ సువార్త అండి? మహిమ గల సువార్త. కొరింథీ రెండవ పత్రికలో నాలుగవ అధ్యాయం నాలుగవ వచనములో ఏ సువార్త అండి? మహిమ గల సువార్త. దేవుని స్వరూపి అయినటువంటి క్రీస్తు మహిమను కనపరచు క్రీస్తు సువార్త. ఏ సువార్త అండి? దేవుని స్వరూపి అయ్యున్న క్రీస్తు మహిమను కనపరచు. ఈ సువార్తలో ఏం కనపరుస్తున్నది? ప్రకటనలో క్రీస్తు ప్రభు యొక్క మహిమను ఇక్కడ కనపరుస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి ఈ క్రీస్తు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా క్రీస్తు సువార్త ప్రకటించబడుతూ ఉన్నది.
మహిమ సువార్త ప్రకటించబడుతూ ఉన్నది. అయితే ఈ యొక్క క్రీస్తు సువార్త ప్రకాశము అనగా ఆ వెలుగు వారికి ప్రకాశించకుండా ఈ యుగ సంబంధమైనటువంటి దేవత ఏం చేస్తుందంటే అవిశ్వాసులైనటువంటి వారి మనోనేత్రములను అదే గ్రుడ్డితనము కలుగు చేస్తూ ఉన్నది. సువార్త ప్రకటించబడుతున్నది, సువార్త వ్యాపిస్తూ ఉన్నది. ఇంకా అనేక మందికి అందకపోవటానికి, గ్రహించకపోవటానికి కలిగిన కారణం ఏమిటంటే ప్రకటించబడుతూ ఉంటుండగా అందరూ ఆలకిస్తూ ఉన్నారు. కానీ కొంతమందికి ఆ యొక్క దేవుని యొక్క సువార్త ప్రకాశము అందుతూ ఉన్నది, కొంతమందికి అందటం లేదు. దీనికి కారణం అంటాడు ఇక్కడ దేవుని యొక్క వాక్యములో చూస్తే మహిమగల సువార్తలో దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు క్రీస్తు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తం. అందరికీ కూడా ఈ సువార్త ప్రకటించబడుచున్న వారి హృదయాల్లోనికి ప్రవేశించకుండా, వారి హృదయాలు గ్రహించకుండా ఉండటానికి కలిగిన కారణం అంటాడు. ఈ యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైన వారికి, ఎవరికండి? విశ్వాసులకు కాదు. విశ్వాసుల యొక్క మనోనేత్రాలు వెలిగించబడతాయి, హృదయం తెరవబడుతూ ఉన్నది, ఈ యొక్క మహిమగల సువార్త వారికి అందుతుంది. కానీ అవిశ్వాసులైనటువంటి వారికట యుగ సంబంధమైనటువంటి దేవత వారి కన్నులకు ఏం కలుగు చేస్తుందంటే గ్రుడ్డితనము కలుగు చేస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటూ ఉన్నది. కాబట్టి ఈ యొక్క సువార్త అనగా రక్షణ సువార్త, నీతి సువార్త, మహిమగల సువార్త ప్రకటించబడుతుంది. అది ప్రకటించే భాగ్యము దేవుడు మనకిచ్చాడు, బాధ్యత మనకిచ్చాడు. అందుకనే భక్తుడు అంటాడు, నేను నా పెదవులను మూసికొనక సమాజంలో నేను ఇదిగో ఈ యొక్క సువార్తను ప్రకటించాను. మన జీవితాల్లో కూడా మనము కూడా సువార్తను ప్రకటిస్తూ అట్టి సాక్షులుగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగు చేయండి ప్రభా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగు చేయండి. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభా, ఇదిగో తండ్రి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే. గర్భిణీ స్త్రీలు సుఖ ప్రసవము కొరకు వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.